హాయ్ అండి, అందరికీ వందనాలండి. యెషయా గ్రంథము ఐదో అధ్యాయము మొదటి వచనమండి. నా ప్రియుని గూర్చి పాడెదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకిష్టుడై నాకిష్టుడైన వాని గూర్చి పాడెదను వినుడి. సత్తువ భూమి గల గొండ మీద నా ప్రియునినొక నా ప్రియునికొక ద్రాక్ష తోట ఉండెను. ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన తీగలను నాటించెను. దాని మధ్యను బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించెను. ద్రాక్ష పండ్లు ఫలింపవలెనని ఎదురుచూచుచుండెను, కానీ అది ద్రా కారు ద్రాక్షలు కాచెను. కావున యెరూషలేము నివాసులారా, యూదావాసుల యూదావారులారా, నా ద్రా ద్రాక్ష తోట విషయము నాకు న్యాయము తీర్చవలెనని మిమ్ము వేడుకొనుచున్నాను. నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరేమీ దానికి చేయగలను? అది ద్రాక్ష పండ్లు కాయునని నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షలు కాయుటకు కారణమేమి? ఆలోచించుడు. నేను నా ద్రాక్ష తోటకు చేయబోవు కార్యమును మీకు తెలియజెప్పెదను. నేను అది మేసివేయబడినట్లు దాని కంచెను కొట్టివేసెదను. అది త్రొక్కబడినట్లు దాని గోడను ప పడగొట్టి దాన్ని పాడు చేసెదను. అది శుద్ధి చేయబడదు, పారతో త్రవ్వబడదు. దానిలో గచ్చ పొదలను బలురక్కసి చెట్లును బలిసి ఉండును. దాని మీద వర్షింపవలదని మేఘములకు ఆజ్ఞ ఇచ్చేదను. ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతి యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుషులు ఆయనకిష్టమైన వనము. ఆయన న్యాయము కావలెనని చూడగా బలాత్కారము కనబడెను, నీతి కావాలని చూడగా రోదనము కనబడెను. ఎనిమిదో వచనమండి. స్థలము మిగులకుండా మీరు మాత్రమే దేశంలో నివసించినట్లు ఇంటికి ఇల్లు కలు కలుపుకొని పొలమునకు పొలము చేర్చుకొని చేర్చుకొను శ్రమ మీకు శ్రమ. నేను చెవులారా వినునట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా స్పష్టముగా ఈ మాట నాతో సెలవిచ్చెను. యెహోవా నిజముగా గొప్పవని గొప్పవియు దివ్యమైనవియునైన ఇండ్లు అనేకములు అనేకములు నివాసములు లేక పాడైపోయెను. పదో వచనమండి. పది ఎకరముల ద్రాక్ష తోట ఒక కుంచెడు రసమిచ్చును, తూమెడు గింజల పంట ఒక పడి అగును. మద్యము త్రాగమని వేకువనే లేచి ద్రాక్షారసము తమకు మంట పుట్టించు వరకు చాలా రాత్రి వరకు పానము చేయు వారికి శ్రమ. వారు సితార స్వరమండల తంబుర సన్నాయిలను వాయించుచు ద్రాక్షారసము త్రాగుచు విందు చేయుదురు, కానీ యెహోవా పని యోచింపరు, ఆయన హస్తకృత్యములను లక్ష్యపెట్టరు. పదమూడవ వచనమండి. కావున నా ప్రజలు జ్ఞాపకము లేకయే చెరపట్టి బో పోబడుచున్నారు. వారిలో ఘనులైన వారు నిరాహారులుగా ఉన్నారు. సామాన్యులు దప్పిచేత జ్వరపీడితులగుదురు. అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితముగా తన నోరు తెరుచుకొనుచున్నది. వారిలో ఘనులును సామాన్యులను ఘోష చేయువారును హర్షించువారును పడిపోవుదురు. అల్పులు అణగద్రొక్కబడుదురు, ఘనులు తగ్గింపబడుదురు, గర్విష్ఠుల చూపు తగ్గును. సైన్యములకు అధిపతి యెహోవాయే తీర్పు తీర్చి మహిమపరచబడును. పరిశుద్ధుడైన దేవుడు నీతిని బట్టి తన్ను పరిశుద్ధపరచుకొనును. అది మేతబీడుగా నుండును, గొర్రెపిల్లలు అచ్చట మేయును. గర్వించిన వారి బీడు భూమిని విదేశీయులైన కాపర్లు అనుభవింతురు. భక్తిహీనతయను త్రాళ్లతో దోషమును లాగుకొను లాగుకొను వారికి శ్రమ. బండమేకుల చేత పాపమును లాగుకొను వారికి శ్రమ. వారు ఇట్లను కొనుచున్నారు. పంతొమ్మిదో వచనమండి. ఆయనను త్వరపడనిమ్ము, మేము ఆయన కార్యమును చూచినట్లు ఆయనను దానిని వెంటనే చేయనిమ్ము. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని ఆలోచన మాకు తెలియబడినట్లు అది మాకు ఎదుట కనబడనిమ్ము. కీడు చేయ కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొని చీకటి వెలుగనియు వెలుగు చీకటనియు ఎంచుకొని వారికి శ్రమ. చేదు తీపనియు తీపి చేదనియు ఎంచుకుని వారికి శ్రమ. తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులమనియు తలంచుకుని వారికి శ్రమ. ద్రాక్షారసము త్రాగుటలో ప్రఖ్యాతి నొందిన వారికి, మద్యములో గల కలుపుటలో తెగువగల వారికి శ్రమ. ఇరవై మూడో వచనమండి. వారు లంచము పుచ్చుకొని దుష్టుడు నీతిమంతుడని తీర్చు తీర్పు తీర్చుదురు. నీతిమంతుల నీతిని దుర్నీతిగా కనబడుదురు. సైన్యములకు అధిపతియగు యెహోవా యొక్క ధర్మశాస్త్రమును నిర్లక్ష్యపెట్టుదురు. ఇజ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని వాక్కును తృణీకరించుదురు. కాబట్టి అగ్ని జ్వాల కొయ్యకాలును కాల్చివేయునట్లు, ఎండిన గడ్డి మంటలో భస్మమగునట్లు వారి వారి వేరు కుళ్ళిపోవును, వారి పువ్వు ధూళి వలె పైకి ఎగిరిపోవును. దానిని బట్టి యెహోవా కోపము ఆయన ప్రజల మీద మండుచున్నది. ఆయన వారి మీదికి తన బాహువు చూచి వారిని కొట్టగా పర్వతములు వణుకుచున్నవి. ఇరవై ఐదో వచనమండి. దానిని బట్టి యెహోవా కోపము ఆయన ప్రజల మీద మండుచున్నది. ఆయన వా ఆయన వారి మీదికి తన బాహువు చూచి వారిని కొట్టగా పర్వతములు వణుకుచున్నవి. వీధుల మధ్యను వారి కళేబరములు పెంటవలె పడి ఉన్నవి. ఇంతగా జరిగినను ఆయన కోపము చల్లారలేదు. ఆయన బాహువు ఇంకనూ చాపబడి ఉన్నది. ఆయన దూరముగానున్న జనములను పిలు పిలుచుటకు ధ్వజము నెత్తును. భూమి అంత భూమి అంతము నుండి వారిని రప్పించుటకు ఈలగొట్టును. అదిగో వారు త్వరపడి వేగ వేగముగా వచ్చుచున్నారు. వారిలో అలసిన వాడైనను త్రొట్టిల్లిన వాడైనను లేడు. వారిలో ఎవడను నిద్రపోడు, కునుకడు. వారి నడికట్టు విడిపోదు, వారి పాదరక్షల పాదరక్షల వారు తెగిపోదు. ఇరవై ఎనిమిదో అధ్యాయం అండి. వారి బాణములు వాడిగలవి, వారి విండ్లన్నీ ఎక్కుపెట్టబడి ఉన్నవి. వారి గుర్రముల డెక్కలు చెకుముకి రాళ్లతో సమానములు, వారి రథ చక్రములు సుడిగాలి తిరుగునట్లు తిరుగును. ఆడుసింహము గర్జించినట్లు వారు గర్జించుదురు, కొదుమ సింహము గర్జించినట్లు గర్జన చేయుచు వేటను పట్టుకొని అడ్డమేమీ లేకుండా దానిని ఎత్తుకుని పోవుదురు. విడిపింపగలవాడెవడును ఉండడు. వారు ఆ దినమున సముద్ర ఘోషవలె జనము మీద గర్జన చేయుదురు. ఒకడు భూమి వైపు చూడగా అంధకారమును బాధయు కనబడును. అంతటా ఆ దేశము మీద వెలుగు మేఘముల చేత చీకటి అగును. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. నెక్స్ట్ ఆరవ అధ్యాయం అండి. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయం అండి. ఓకే అండి.